రెండో దినవృత్తాంతాలు పద్నాలుగో అధ్యాయం పదకొండో వాక్యాన్ని చూడండి. ఆశ ఆశ ఆశ
తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి,
తన దేవుడైన యెహోవాకు మొర్రపెట్టి, యెహోవా
యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా, విస్తారమైన
విస్తారమైన
సైన్యము చేతిలో ఓడిపోకుండా
సైనికుల చేతిలో ఓడిపోకుండా
బలము లేని వారికి సహాయం చేయుటకు
బలము లేని వారికి బలము లేని వారికి సహాయము చేయుటకు
సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు.
నీకన్నా ఎవ్వరునూ లేరు తండ్రి.
మా దేవా యెహోవా మాకు సహాయం చేయుము.
మాదేవా యెహోవా మాకు సహాయం చేయ. ఇక్కడ సరే చాలే. ఇక్కడ ఒక యుద్ధంలో పాల్గొనే ముందు ఒక యూదారాజు ఆస ఏమని ప్రార్థన చేస్తాడంటే, నా దేవా మా ప్రభువా, బలము లేని వారికి బలము లేని వారికి సహాయము చేయుటలో నీకన్నా మరింకెవ్వరనూ లేరు. పేదలకు సహాయం చేయుటలో నీకంటే ఎవరున్నారు తండ్రి? దరిద్రుల ఎడల దయ చూపించుటలో మీకంటే ఎవరున్నారు నాయన? బలహీనులను బలపరచుటలో నీకంటే ఎవరున్నారు ప్రభువా? ఎంత అద్భుతమైనటువంటి ప్రార్థన చేస్తాడో చూడండి. నాకు సహాయం ఎక్కడి నుండి రాదు, నాకు సహాయం ఎవరు చేసేవారు లేరు, ఇటు అత్తగారి తరపు నుండి లేరు, అటు తల్లిగారి తరపు నుండి లేరు, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది? చాలామంది చూడండి, గుంటూరు వచ్చి బ్రతుకుతున్నటువంటి వారికి కొంతమంది బియ్యం పంపిస్తే, కొంతమంది ఆర్థిక సహాయం పంపిస్తే, కొంతమంది ఏదో ఒక రకంగా ఆదుకుంటుంటే, నాకు మాత్రం కేజీ బియ్యం ఇచ్చేవారు లేరు నా బ్రతుక్కి. నువ్వు ఒక బలహీనుడివి, నీ కుటుంబం ఒక బలహీనమైన కుటుంబం, నీకు సహాయం ఎక్కడి నుండి వచ్చిందని నువ్వు బాధపడుతున్నావు. ఒక భక్తుడు ఏమన్నాడో తెలుసా? కొండల వైపు నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వస్తుంది? యెహోవా యొద్ద నుండి నాకు సహాయం వస్తుంది అన్నాడు. నాలుగు దిక్కులా పూడిపోయి నాలుగు దిక్కులా మూయబడినాయి. నీకు ఒకవేళ ఎనిమిది దిక్కులు నమ్మితే నువ్వు అష్టదిక్కులు అష్టదిక్కులు మూయబడినాయి, అన్ని తలుపులు మూయబడినాయి. కానీ ఎప్పటికీ మూయబడిన తలుపు ఒకటి ఉంది, అది ఆకాశము నుండి తెరవబడే తలుపు. నువ్వు చూసే తలుపులన్నీ మూయబడినాయి నీకు. తూర్పు దిక్కునున్న తలుపు మూయబడింది, పడమర దిక్కునున్న తలుపు మూయబడింది, ఉత్తర దిక్కునున్న తలుపు మూయబడింది, దక్షిణ దిక్కునున్న తలుపు, అన్ని తలుపులు మూయబడినాయి, అన్ని సహాయాలు ఆగిపోయినాయి.
కానీ ఎప్పటికీ తలుపు తెరిచి ఉండేది ఏమిటంటే తెలుసా? ఆకాశము నుండి కురిసే ఇచ్చే సహాయం ఎప్పుడు నీకుంటుంది.
ఇచ్చే ఎప్పుడు నీకు
ఎందుకు? ఆయనను సొత్తైన ప్రజలవి, ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు, ఆయన కొరకు నువ్వు బ్రతుకుతున్నావు.
ఆయన సొత్తైన ప్రజలు, ఆయన నిన్ను ఏర్పరచుకున్నాడు, నువ్వు బ్రతుకు.
ఈ వైరాగ్యము కలిగిన ఈ లోకంలో, పాపిష్టి లోకంలో వైరాగ్యం కలిగి బ్రతుకుతున్నావు, క్రీస్తునందు విశ్వాసంతో జీవిస్తున్నావు. అర్థమవుతుందా? నీకు అక్కడ నుండి సహాయం వస్తుంది. ఇదే ప్రార్థన నువ్వు కూడా చేసుకో. ప్రభువా, నీవే బలహీనులకు సహాయము చేయువాడవు, నీకంటే ఇంకెవరున్నారు తండ్రి? నోరు లేనిటువంటి వారికి, సాత్వికులకి, దీన మనసు కలిగినటువంటి వారికి, తగాతాడలేనటువంటి వారికి, ఏమండి ఆగడమాగడం చేసి రోడ్లు ఎక్కేటువంటి వా రోడ్డు ఎక్కలేనటువంటి వారికి సహాయం చేయువాడవు నీవే. నువ్వే నాకు సహాయం చెయ్యాలి. ఇప్పుడు నమ్మండి మీరు, నీకు సహాయము చేయువాడు నీ దేవుడు. హల్లెలూయా. రెండు చేతులు చెప్పగలవా? ఒకవేళ అప్పులున్నా, నీ పిల్లల భవిష్యత్తు అయినా, వారి చదువుల విషయమైనా, వారి ఉద్యోగాల విషయమైనా, ప్రభువా ఉద్యోగం నా కొడుకు జాబ్ వచ్చింది కానీ రికమెండేషన్ చేయడానికి నాకు ఎవరూ లేరే, నాకు సహాయం చేయడానికి ఎవరు లేరే, మా బంధువులు ఎవరో గజిటెడ్ ఆఫీసర్ అన్నా ఉంటే ఒక ఏదైనా రికమెండేషన్ ఇచ్చిన జాబ్ ఇప్పించేవారు, నాకు ఎమ్మెల్యే గారు తెలీదు, ఎంపీ గారు తెలీదు, ఎవరో తెలీదు, తెలిసినా ఏం సుఖం అండి? ఒకసారి మీరు ఆలోచించండి. కానీ నీకు నీ దేవుడు తెలిసి ఉంటే చాలు, అక్కడి నుండి సహాయం వస్తుంది. నిజమండి, నీ దేవుడితో నీకు పరిచయాలుంటే చాలు. నీకు పరిచయం ఉందా దేవునితో? అన్నా నేను చాలా కాలం క్రితం ప్రభుతో మాట్లాడాను, కానీ ఈ మధ్యకాలంలో ఆయనకి నాకు సంబంధం లేదు, ఎందుకంటే నా రందిలో నేను ఉన్నాను, నా రందిలో నేను పడిపోయాను ఈ మధ్యకాలంలో. ఇంకా ఆయన ఆయనకి నేను ఏమని ముఖం చూపించేదాన్ని, ఆయనకి నేను ఏమని ముఖం చూపించాలని అనుకుంటే ఇప్పుడైనా మించిపోయింది లేదు, మనుషుల్లాగా థూ ఛా నీ బ్రతుకుపాడుగాను అని తన్ని తరిమేవాడు కాదు. మరలా ఆయన పంచకొచ్చి, ఆయన పంచలోకి వచ్చి తప్పిపోయినటువంటి నీవు తొంగి తొంగి చూస్తుంటే, మాట్లాడతాడో మాట్లాడలోని తొంగి తొంగి చూస్తే, ఎవడన్నా గంటేయండి, ఆ పనికి మాలింది ఎవరు వచ్చిందో గంటే అనేవాడు కాదు. అర్థమవుతుందా? ప్రేమతో బయటకు వచ్చి కౌగిలించుకునే ప్రేమే దేవుని ప్రేమ. మీకు తెలుసా మీకు ఈ విషయం? హల్లెలూయా. మీకు తెలుసా ఈ విషయం? తప్పు తెలుసుకొని వచ్చాడని. నీ కొడుకో నీ కూతురు తప్పు అలిగిపోతే వారి అర్ధరాత్రి వచ్చి ఏ మీరు తలుపేసుకుని పడుకుంటే, అంతకుముందు ఏం జరిగేదంటే ఇల్లు ఉండేది. ఆ ఇల్లు ఒక గది ఉంటుంది, లోపల అందరూ మంచాలు వేసుకుని పడుకుంటారు, బయట పంచ ఉంటుంది, తెలుసు కదా. ఆ పంచ ఉంటుంది. ఆ పంచకి వీలైతే కొన్ని పంచలకు అరుగులు కూడా ఉంటాయి. అరుగు మీద ముడుచుకొని పడుకుంటాడు వాడు. వాళ్ళ అమ్మ నాన్న అర్ధరాత్రి లేచి ఇళ్లల్లో బాత్రూములు ఉండవు అప్పుడు, బయటికి రావాలా తెలుసా. రాజకుటుంబం నుంచి ఎవరు రాలేదు కదా. స్తో మరి ఏంటి అసలు అంటే ఏంటండి బయటకు బయట బాత్రూములు అంటే ఏంటో అన్నట్టు చూస్తున్నారండి, నాకు అర్థం కాదు. బయట బాత్రూములు ఉండేవి, అసలు బాత్రూంలో పాడా ఆ బజార్లోకి వెళ్ళేవాళ్ళు. పల్లెటూరులో మీకు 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 తెలియదులే, కొంతమంది టౌన్లో పుట్టిన వాళ్ళకి తెలిసి అవదు ఇవన్నీ. ఏ ఎందుకంటే ఇరుకు కొంపల్లో అంతంత గదులు కట్టించుకొని అందులోనే సగిలేకం. ఏ ఇప్పుడు ఇల్లు అద్దె తీసుకుంటే అటాచ్ బాత్రూమ్ ఉందా లేదని చూసుకుంటున్నారు. ఎందుకంటే అంత దూరం ఏడెళ్ళి వచ్చేస్తారు. బాత్రూంలో ఆ ధరని కడితే వీళ్ళున్నారు ఈ మగోళ్ళు, మీసాలు వడదిరిగిన మగోడు, ఏంది అంత దూరం కట్టారు, ఈ నాలుగు అడుగులు కూడా వెళ్ళి రాలేడు అంటాడు. ఇంకా ఎంత సోమరులంటే, ఎంత పనికి మాలిన సోమరులంటే, వెళ్ళిన తర్వాత ఆ బటను అలా ప్రెస్ చేస్తే చాలు శుభ్రం అయిపోద్ది, దాన్ని కూడా చేయడు. మరి ఈ అక్కలు ఎలా ఉన్నారో ఆ తండ్రికే తెలియాల. ఆ బాత్రూమ్ నేను వెళ్ళను కదా. ఇప్పుడు ఉన్న సోమర్తనం అనేటువంటిది చాలా విస్తరించింది, గమనించాలి. ఆడు ఆ పంచలో పడుకుంటే ఆ తల్లిలో తండ్రో లేచి చూసి ఆడు గడగడగడ చలి కొనుగుతుంటే దుప్పటి లేకుండా అప్పటికప్పుడు వచ్చి లేరా నానా అని లోపలికి తీసుకుని వెళ్ళి ఆడికి అప్పటికప్పుడు అర్ధరాత్రి అయినా ఆ సద్దన్నమో బొద్దన్నమో ఉంటే లేపి వాడికి పెట్టుకొని వాడికి దుప్పటి కప్పి, అర్థమవుతుందా, వాడిని ఎంతగా ప్రేమిస్తారు. సామాన్యమైనటువంటి తల్లిదండ్రులకే ఇంత ప్రేమ ఉంటే, మహోన్నతుడైనటువంటి దేవుడు ప్రేమే ఆయన ఉంటే, ప్రేమాస్వరూపుడైన దేవుడు, ప్రేమకు మారు పేరన్నటువంటి దేవుడు, అసలు ప్రేమయున్న దేవుడు నిన్ను ప్రేమించి నీకు సహాయం చెయ్యడా? ఖచ్చితంగా చేస్తాడు. హల్లెలూయా.